ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు సురేష్ బాబు. నేను ఇప్పుడు ఇక్కడ మేల్ ఫీమేల్లో APSA eighty వాడుతున్న రైతు పొలం దగ్గరికి వచ్చానండి. ఆ, నమస్తే అండి.
నమస్తే.
ఆ, మీ పేరు?
నా పేరు మల్లయ్య అండి.
మల్లయ్య గారు. ఓకే. ఈ మ- మనది ఏ ఊరు?
మరి బట్పల్లి గ్రామం, మంతిని మండలం.
ఓకే. రైట్.
ఈ అప్సా గత సంవత్సరంన్నర కాడ నుంచి ఆడుతాను.
ఓకే.
లోకల్కి ఆడుకున్నాం, సీడుకు కూడా ఆడుతాను.
ఓకే.
మాకు మంచి ఫలితం కనిపిస్తుంది కాబట్టి దీన్నే మళ్ళా మళ్ళా ఎంపుకుంటున్నాం.
ఓకే.
నాణ్యతలో కూడా అన్ని రకాల కూడా మాకు
ఓకే.
ఎదుగుదల కనిపిస్తుందని దీన్ని మళ్ళా మళ్ళీ తీసుకొని పక్క పొంటి రైతులకు కూడా చెప్పాలని మేము అవగాహన తెలుపుకుంటాను.
ఉమ్, ఓకే ఓకే. ఇప్పుడు ఇదంతా మేల్ ఫీమేల్ అండి?
మెల్సి మీరు.
అచ్చా, ఇది ఎన్ని ఎకరాలు ఇది మొత్తము?
ఇది మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. ఓకే. ఇది పైన ఇదంతా కూడా.
హలో, ఉన్నారు ఉన్నారు. ఇటు మన ఇంటికి వెళ్ళి వచ్చి మన అప్సా వేసింది చూసిపోతారు. సరే సరే.